నిన్న ప్రతి ఒక్క ఫ్యాన్స్ ఆనందం చూస్తే చాలా చాలా సంతోషం అనిపించింది. ఉదయ్ కిరణ్ గారు ఇన్ని సంవత్సరాలు చనిపోయినా కానీ ప్రతి ఒక్కరు ఫ్యాన్ గుండెల్లో ఆయన అలా చిరస్థాయిగా నిలిచిపోయారని చెప్పవచ్చండి. నిన్న మనకి manasantha nuvve movie release re release చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే నేను ఎక్కువగా ఉదయ్ కిరణ్ సాంగ్స్ కానీ అవన్నీ కూడా చూస్తూనే ఉంటాను. సో ఎందుకంటే నైంటీస్ కిడ్ కిడ్కి అయితే ఈ ఉదయ్ కిరణ్ గారు చాలా చాలా ఇష్టం అండి. అప్పట్లో నాకు కూడా చాలా ఇష్టం ఉండేది ఉదయ్ కిరణ్ కానీ, తరుణ్ కానీ, అలానే నవీన్ గారు కానీ, వీళ్ళందరూ కూడా మంచి మంచి యాక్టర్స్ అనమాట. సో వీళ్ళు మూవీస్ మేము చూస్తూ ఉండేవాళ్ళమే. మనకి ఉదయ్ కిరణ్ గారికి లవర్ బాయ్ అని చాలా పేరుంది. అప్పట్లో ఆయన మూవీ నువ్వే నువ్వే కానీ, మనసంతా నువ్వే కానీ, చిత్రం కానీ చాలా చాలా మూవీస్ ఉన్నాయి. దాంట్లో బెస్ట్ మూవీ మనసంతా నువ్వే అని చెప్పవచ్చండి. మరి వాళ్ళ మేనకోడలు మేనల్లుడైతే ఈ సినిమాని ప్రమోట్ చేయటం మనందరం కూడా చూస్తూనే ఉన్నాము. ఇన్స్టాగ్రామ్ పుణ్యమా అంట చాలా విషయాలు తెలుస్తున్నాయండి. ఎందుకంటే నేను ఇంతవరకు చూడలేదు వాళ్ళ మేనకోడలు వాళ్ళ మేన అల్లుడు అనేసి. వాళ్ళ అక్కయ్య గారిని అయితే చూసాము. వాళ్ళ అక్కయ్య గారు చాలా వరకు కూడా నువ్వే నువ్వే రీ రిలీజ్ అప్పుడు కూడా ఆవిడ బయటకు వచ్చి చెప్పారు. సో ఇప్పుడు వచ్చేసి వాళ్ళ మేనల్లుడు అలానే మేనకోడలతో కూడా ప్రమోట్ చేయించారు. సో మా మామయ్య మేము చిన్న పిల్లలు ఉన్నప్పుడు ఈ మూవీ రిలీజ్ వాళ్ళ వాళ్ళకి ఈ మూవీతో ఉన్న రిలేషన్ అయితే, ఈ మూవీతో ఉన్న జ్ఞాపకాలు అయితే వాళ్ళు బయటకు వచ్చి చెప్పారు. చాలా సంతోషం అనిపించింది. నిన్న మనము ఎక్కడ చూసినా ఇన్స్టాగ్రామ్లో ఫ్యాన్స్ అయితే అసలు ఎంత ఖుషీగా ఉన్నారోనండి సినిమా చూసి. నిజంగా ఈ టైంలో ఉదయ్ కిరణ్ గారు ఉంటే చాలా చాలా సంతోషంగా ఉండేవాళ్ళు. బహుశా ఏంటో దేవుడికి కూడా జాలి దయ కరుణ ఉండదనిపించింది ఒక్కోసారి. ఎందుకంటే కష్టపడి పైకొచ్చి మంచిగా ఉన్న వాళ్ళనే భూమి మీద నుంచి ఎక్కువ తీసేసుకుంటాడు దేవుడు. అంత బాధ అనిపించింది. బట్ ఏదేమైనా కారణాలు మనకు తెలియదు కాబట్టి ఆయన మూవీ అయితే నిజంగా చాలా చాలా బాగుందండి. బాగుంది, ఆల్రెడీ మనం చూసిందే కదా. నేను రీసెంట్గా కూడా చిత్రం మూవీ చూశాను, అలానే మనసంతా నువ్వే కాదు కానీ నువ్వే నువ్వే మూవీ చూశాను అనమాట. ఇప్పుడు వెళ్ళటానికి అంత టైం లేదు అసలు. సో చాలా చాలా, ఎందుకంటే మాకు చూడాలి అనిపించినప్పుడు టీవీలో ఉండేది కాబట్టి టీవీలో చూసుకుంటాము. నిన్నైతే వాళ్ళ అక్కయ్య గారు కూడా మనకి ఆర్టీసీ క్రాస్ రోడ్లో సంధ్యా థియేటర్కి వచ్చారు. ఫ్యాన్స్తో కలిపి సెల్ఫీలు తీయటం కూడా మనం యూట్యూబ్లో చూసామండి. సో ఇంతకన్నా హ్యాపీగా ఈ హ్యాపీనెస్ ఇంకేం కావాలండి. పైనున్న ఉదయ్ కిరణ్ కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు, ఉదయ్ కిరణ్ గారు కూడా. సో చాలా ఈ మూవీ ప్రతిదీ కూడా చాలా చాలా బాగుండిద్దండి. ఎందుకంటే దీంట్లో చెప్పవే ప్రేమ చెలిమి చిరునామా ఆ సాంగ్ అయితే హైలైట్ అండి అసలు. నిన్న నేను నా స్టేటస్ కూడా పెట్టుకున్నాను ఆ సాంగు. అది ఒక సాంగ్ అండి, చాలా చాలా బాగుండిద్ది. అది ఒకటను కొంచెం బాధగా ఉండిద్ది కదా సాంగు, ఆ సాంగ్ కానీ, తర్వాత తూనీగా తూనీగా సాంగ్ కానీ, ఆ తర్వాత కిటకిట తలుపులు తెరిసిన కనులకు సూర్యోదయం ఆ సాంగ్ కానీ ప్రతిది కూడా మెమరబుల్ అండి. ఈ సినిమా చాలా చాలా బాగుండేది. పప్పు పప్పు అని వాళ్ళ చెల్లెలు గారు అనటం కానీ, అలానే ఒక క్యారెక్టర్ రేణు అనే క్యారెక్టర్లో ఆమె రాయటం కానీ, రైటర్ రాయటం కానీ, ఇవన్నీ కూడా చాలా బాగుంది. చిన్నప్పుడు ఈయన చంద్రమోహన్ గారు పెంచుకోవటం కానీ ఇవన్నీ కూడా సుధా గారు కూడా చాలాసార్లు కూడా Uday kiran Uday kiran గారి గురించి చెప్పటం కూడా జరిగింది. ఆవిడ కొన్ని సందర్భాల్లో ఏడ్చారు కూడా. మనందరూ తెలిసిందే కదా, మనసంత మూవీలో వీళ్ళ తల్లి క్యారెక్టర్, Uday kiran గారి తల్లి క్యారెక్టర్ చేసిన సుధా గారు కూడా చాలా ఇంటర్వ్యూస్లో చెప్పారండి Uday kiran గారి గురించి, ఆయన మంచితనం గురించి. తేజ గారు చెప్పారు, వీళ్ళందరూ చెప్పారండి. బట్ అన్ఫార్చునేట్లీగా Uday kiran గారు ఇప్పుడు ఆయన మన మధ్య లేకపోవచ్చు, కానీ ప్రతి ఒక్కరి ఫ్యాన్స్లో ఆయన ఎప్పుడు కూడా చిరస్థాయిగా నిలిచిపోతారండి, ఇంక్లూడింగ్ నాకు కూడా. ఎందుకంటే నేను చాలా అభిమానిస్తానన్నమాట ఆయన మూవీస్ కానీ అవన్నీ కూడా. ఎక్కువ నేను మనసంతా మూవీలో చెప్పవే ప్రేమ అన్న సాంగ్స్ ఎప్పుడు నేను వింటూనే ఉంటానండి ఇయర్ ఫోన్స్లో. సో అదండి, మీలో ఎంతమంది manasantha nuvve movie re release చూసారో కామెంట్స్లో తెలపండి.